వెల్ నోన్ ఆర్టిస్ట్ అంటే ఒక హీరోయిన్గా
అట్లా అనసూయ గారు లాగానే ఉన్నవాళ్ళు ఒకరిని పంపిస్తే వాళ్ళు తెలుగు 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 అమ్మాయి వాళ్ళకు ఎందుకు నేను చేయలేను అన్నారు.
తెలుగే తెలుగు వాళ్ళేనా?
వాళ్ళ రీజన్ ఏదో మనకు అనవసరం.
హ్మ్.
బట్ అనసూయ గారిని కానీ వదులుకోదలుచుకోవాలి నేను. ఇంకా వీళ్ళిద్దరికి ఎవరైనా ఒకరిని ఫిక్స్ అయ్యా, బట్ అనసూయ గారిని ఇప్పుడు ఈవిడ ఇట్లా అన్నాక అనసూయ గారిని వదులుకోదలుచుకోవాలి.
హ్మ్. ఓకే.
నిజంగా ఆవిడకి ఎదుటి ఆవిడకి నేనే మనల్ని కదా కొంచెం మధ్యలో గ్యాప్ వచ్చింది కదా అని ఇద్దామని ఆలోచన ఉండే, మేబీ వాళ్ళకి ఆ ఉద్దేశం లేకపోవచ్చు, వాళ్ళు మనకంటే పెద్ద రేంజ్లో ఉండొచ్చు, బట్ నేనట్టు ఆలోచించా. ఎదుటి ఈవిడ ఎలాగైనా కావాలనుకున్న తర్వాత మా మేనేజర్స్ ఎంత డీల్ చేస్తే కుదరలా, డైరెక్ట్ అనసూయ గారితో కుదరలే, ఆవిడ చేయనని చెప్పేశారు అయితే.
ఏది అనసూయ గారితో? హ్మ్. హ్మ్.
బట్ నాకు ఒక చిన్న పరిచయం ఉంది మా ఇద్దరి మధ్యలో ఒక ఫ్రెండ్తో, ఆ ఒక ఫ్రెండ్ ప్రాజెక్ట్ తను చేస్తుండే కరెక్ట్గా, అనిల్ అని వాళ్ళ ఫ్రెండ్.
హ్మ్.
అనిల్ ఒకసారి అనసూయతో నేను మాట్లాడాలి ఈ విషయం అనగానే ఇమీడియట్గా తను ఫోన్ చేసి కాల్ మాట్లాడిస్తే ఇదమ్మా పరిస్థితి, ఇప్పటివరకు ట్వంటీ పర్సెంట్ షూటింగ్ అయింది, నేను ఏదో మామూలు చిన్న బిజినెస్ కట్లాగా చేసి పెట్టారు ఇంట్రెస్ట్గా, అది నేను పంపిస్తాను, ఎవరు పంపలేదు నీకు పంపిస్తా, ఒక సాంగ్ పంపిస్తా, మీరు చేయాల్సింది చూసి మీకు నచ్చుతుంది చూడగానే నాకు ఫోన్ చేస్తారని చెప్పి ఉన్నా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇదే పదం వాడే, మీకు నచ్చుతుంది మీరు చూడండి నాకు ఫోన్ చేస్తారని. ఆవిడ ఇది ఎంత బలి పొందుకుందో ఏమనుకుందో ఏమీ తెలియదు అన్నట్టుగానే ఆ రోజు ఫోన్ చేయలే, కానీ నాకు నా ఫ్రెండ్ ఫోన్ చేసి ఆవిడకి ఇంట్రెస్ట్గా ఉంది ఫోన్ చేస్తాను తను. నెక్స్ట్ డే లెవెన్కి తను మెసేజ్ పెట్టి, నేను జిమ్కి వెళ్తున్నాను యాట గారు, జిమ్ నుంచి రాగానే నేను కాల్ చేస్తాను, కాల్ చేసిన తర్వాత మనం సాయంత్రం ఒకసారి కలుద్దామా ఒక టెన్ మినిట్స్ అన్న.
ఓకే.
మా ఇంటి దగ్గరనే మా మన మహేంద్ర ఆఫీస్, అక్కడే మనకు మా ఇంటి దగ్గరనే మహేంద్ర గారి ఆఫీస్, ఆఫీస్లో కలిసి టెన్ మినిట్స్ అన్న మీటింగ్ కాస్త టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చున్నాం.
ఓకే. అవునా? హ్మ్. ఆ!
ఈ టూ అండ్ హాఫ్ అవర్స్లో ఆవిడ వినడం అసలు మీరేసే క్వశ్చన్లు నథింగ్, ఒక జర్నలిస్ట్ కంటే ఎక్కువ క్వశ్చన్లు వేసి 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 నా దగ్గర నా ద్వారా అంత హిస్టరీ తెలుసుకొని అక్కడే నా ముందే ఏడ్చి తూడ్చి నేను చేస్తాను సార్, నాకు ఇంకా ఆ క్యారెక్టర్ అయితే బాగుంది అంటే ఇప్పుడు కొత్త సినిమా చేస్తున్నారు, ఏదో సబ్జెక్ట్ చెప్తున్నారు అనేది ఎవరికైనా ఉంటుంది సార్.
<laughs> ఆ! హ్మ్. అంటే మొదట మొదట ఆమె నమ్మలేదేమో. అందుగురించే వద్దని నేను చేయనని చెప్పి. హ్మ్. అవును.
అయితే ఏంటంటే ఈ సందర్భంగా నేను కొందరు ఆర్టిస్టులకి, మొన్న ఒక ఆర్టిస్ట్ ఫోన్ చేశారు, నేను మిస్ అయ్యాను సార్, నేను తప్పు చేశాను సార్,
హ్మ్. ఏది ఈ క్యారెక్టర్ చేయాలి వేరే క్యారెక్టర్.
ఈ క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ నేను చాలా పొరపాటు చేశాను సార్, నేను మిస్ అయ్యాను సార్
ఏది ట్రైలర్ వచ్చిన తర్వాతనా? లేకపోతే <chuckles> ఓకే.
వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఇట్లా కొన్ని జరుగుతాయి. అట్లా ఇక బాబీ సింహ గారికి జస్ట్ ఇన్ఫామ్ చేయగానే నాకు కథ చెప్పండి, నాకు తను ఇష్టం ఆర్టిస్ట్గా, మంచి పర్ఫార్మర్, కథ చెప్పగానే వినండి అంటే అక్కడ అక్కడికి ఎప్పుడైతే నాకు ఆ సెకండ్ హాఫ్లో వస్తుంది ఆ క్యారెక్టర్, ఆ ప్లేస్కి వెళ్ళినాక బాగా ప్రీ క్లైమాక్స్కి వెళ్తుంది కదా, ఇంకొంచెం బాగా ఉండాలి, రిజిస్టర్ అయిన ఆర్టిస్ట్ ఉండాలి, కొంచెం ఇది ఉండాలనే ఉద్దేశంతో బాబీ సింహ గారు మనసులోకి వచ్చారు.
మంచి పర్ఫార్మర్ కదా! హ్మ్.
ఒకసారి కూడా చెన్నై పంపించాను.
అతను ఫస్ట్ పంపించాలంటే పంపించేదాకా మనకు అవకాశం దొరికిందని అటు నుంచి రమ్మంటేనే కదా.
అదే.
వెళ్ళిన తర్వాత కథ చెప్పాడు అతను, నాకు నాకు నచ్చింది నచ్చింది నేను ఒక్క సీన్ అయినా చేస్తాను, నాకు నచ్చింది తను అన్నాడు.
ఓకే.
అప్పుడు నాకు దేవుళ్ళ కనిపించాడు.
హ్మ్.
అట్లా అన్ని క్యారెక్టర్స్ కూడా పర్ఫెక్ట్ సెకండ్ హాఫ్లో.
ఆ ఆ క్యారెక్టర్ సెకండ్ హాఫ్‌లో వస్తదా?
తర్వాత తేజ్ సప్రూ గారు.
హ్మ్.
నిజానికి తేజ్ సప్రూ గారు నాకు ఫస్ట్ నచ్చలే. నచ్చకపోవడానికి రీజన్ ఏంటంటే ఆయనకు క్యాటైస్, తర్వాత పెదాలు సన్నగా ఉంటాయి, సర్దార్ పెదాలు పెద్దగా ఉంటాయి, వల్ల పటేల్ పదాలు పెదాలు పెద్దగా, ఇతను సన్నగా ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
నచ్చట్లేదు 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 ఇంకెవరు దొరుకుతారు. పరశురాములు గారి కోసం ట్రై చేసి పరశురాములు గారు చేయడానికి రెడీగా ఉన్నారు.
ఆయన ఆల్రెడీ ఇదివరకు చేసి ఉన్నాడు కదా!
ఆయన ఇదివరకు చేసి ఉన్నాడు.
అవును.
కానీ ఏంటంటే ఆయన కొంచెం లావు ఉన్నారు బాగా, పటేల్ అంత లావు లేరు. సో ఈ మైనస్ నేను ఓకే చేసే బదులు ఈ మైనస్ ఓకే చేస్తే ఎట్లా ఉంటుంది అనుకొని నేను నేను ఫ్రెష్గా ఇంట్రొడ్యూస్ చేసినట్టు అవుతాను కదా.
ఓకే.
ఆయన చేస్తే ఏంటంటే ఆల్రెడీ ఉన్న క్యారెక్టర్ నేను చేసినట్టు అవుతా.
అవును.
సో నాకు ఐడెంటిటీ ఎట్లా వస్తుంది, నా మార్కు నాకు ఉండాలి కదా. సో తేజ్ సప్రూ గారిని మనం క్రియేట్ చేయాలి.
ఒక కొత్త పటేల్‌ని తీసారు. హ్మ్.
తీసుకొచ్చి ఆయనకు లెన్స్ చేయించేసి మొత్తం ప్రాస్థెటిక్ మేకప్ చేయించి దాదాపు ఒక టూ త్రీ అవర్స్ పట్టింది మేకప్ చేయడం. మొత్తం చేయించిన తర్వాత అయినా లిప్స్ దగ్గర కుడతాడు.
ఓకే.
మళ్ళీ లిప్స్ ఆయన కొంచెం సెట్ చేసి సెట్ చేసిన తర్వాత ఆయనతో ఒక సీన్ చేయించాను సార్.
ఆ తేడా కొడుతుందక్కడ.
ఆ సీన్ ఆయన ఎక్స్ప్రెషన్లో ఇప్పుడు నేను చెప్పిన మైనస్లు అన్నీ పోయినాయి సార్.
ఓకే. మీకు కనిపించాడు. మీకు కావాల్సినట్టు పటేల్ కనిపించారు.
అంతే, ఇంకా పక్కా సెటిల్డ్గా పటేల్ని మనం ఎలా ఊహించుకుంటామో అది కనిపించింది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇట్లా అన్ని క్యారెక్టర్స్ పర్ఫెక్ట్గా పడ్డాయి సార్.
వాళ్ళ పర్ఫార్మెన్స్ వైస్‌గా అంటే ఎవరికి మీరు అంటే ఇక అన అనస్ అనసూయకి ఈ సినిమా ద్వారా తర్వాత ఆమెకి ఎలాంటి పేరు వస్తదని మీరు ఇది చేస్త అనుకుంటున్నారు?
ఇంకా అది ఆల్రెడీ వచ్చింది సార్. మొన్నటిదాకా ఆవిడ్ని సరే ఒక అమ్మాయి చేసే డ్రెస్ కాస్ట్యూమ్ స్టైల్ కానీ తను వెళ్ళే మోడర్న్ స్టైల్లో కానీ కొంచెం అటు ఇటుగా మాట్లాడేవాళ్ళు
అవును. అంటే సోషల్ మీడియాలో ఆమెకున్నటువంటి ఇమేజ్ వేరు అసలు.
వేరు.
హ్మ్.
దాంతో వచ్చే బ్యాడ్ కామెంట్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక్కసారిగా ఫస్ట్ బతుకమ్మ పాటని మనం అప్లోడ్ చేయగానే ఎన్ని ఫోన్లు అంటే ఎలా చూపించారు భయ్య ఆవిడని అట్లా, మీరు అలా ఎలా ఊహించుకున్నారు,
హ్మ్. అసలు ఆమె ఎలా ఉంటది మామూలుగా బయట, కానీ ఇక్కడేమో ఇలా.
ఎలా ఉంటుంది, ఇలా ఎలా ఇలా ఎలా ఊహించుకున్నారు. ఈవెన్ కామెంట్స్ కూడా మిమ్మల్ని ఇక్కడి నుంచి బ్యాడ్గా మాట్లాడం మేడం, మీరు కామెంట్స్ చూడండి, మిమ్మల్ని ఇక్కడి నుంచి బ్యాడ్గా మాట్లాడం మేడం, మేము అట్లాంటి కామెంట్లు చేయం మేడం, అట్లా స్టార్ట్ అయింది.
హ్మ్. ఆమెని ఆంటీ, ఆంటీ అని చెప్పేసి ఎంత ట్రోల్ చేసేవాళ్ళు, ఎంత ట్రోల్ చేసేవాళ్ళు.
ఏదో రకరకాలుగా అంటారు. తర్వాత బాపినీడు గారు, ఈటీవీ బాపినీడు గారు మార్నింగ్ ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు జర్నీ టైంలో ఏదైనా ఫోన్ ఇట్లాంటి మా ఫోన్లో మాట్లాడు టక్కున ఫోన్ చేశారు.
హ్మ్.
సార్ అన్న, అనసూయ గారు చాలా మంచి ఆర్టిస్ట్ అని నాకు తెలుసు యాట గారు, ఆవిడ చాలా బాగా చేస్తారు, ఆ అమ్మాయి మీద నాకు తన యాక్టింగ్ సైడ్ తన మీద బాగుంది, కానీ కరెక్ట్గా ఒక తెలంగాణ ఆడపడుచుని చూసిన ఫీలింగ్ వచ్చిందండి అని చెప్పి ఆయన మహేశ్వరంలో వాళ్ళ ఇల్లు, ఇప్పుడు మహేశ్వరం నుంచి ఫిలిం సిటీకి వెళ్ళిన దాకా మాట్లాడుతూనే ఉన్నారు.
హ్మ్.
ఆయన ఆవిడకి ఇచ్చిన కాసుల పేరు కానీ, ఆవిడ హెయిర్ స్టైల్ కానీ, సారీ కానీ, ఆవిడ ముఖంలో ఆ లిరిక్ దగ్గ హావభావాలు, ఎక్స్ప్రెషన్స్ కానీ అవన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నారు ఆయన. పెద్ద ఆయన అంత కీన్గా అబ్జర్వ్ చేశారు.
అంటే ఆయన అంత కీ కీన్గా అబ్జర్వ్ చేశారు ఆయన.
ఇప్పుడు ఆయన ఈటీవీ సీఈఓ, పన్నెండు ఛానళ్ళకు మన దాకా సీఈఓ, ఎన్నో ముప్పై నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఇండస్ట్రీలో.
నాకు
అట్లాంటి మేధావుల కన్నా ఇంకేం అప్రిషియేషన్ కావాలి? కామెంట్స్ పెట్టేవాళ్ళు రకరకాలుగా ఉంటారు, వాళ్ళ అప్రిషియేషన్స్. సో ఆల్రెడీ ఆ విషయంలో పాస్ అయ్యాను. ఒక డైలాగ్ ఉంటుంది సార్ అనసూయది, ఆ ఒక్క డైలాగు ఒక డైలాగ్ ఉంటుంది, ఒకటే డైలాగ్ ఉంటుంది ఆవిడది సినిమా.
ఏంటది?
అది నేను చెప్పను
<laughs> ఆవిడ ఒకటే మాట మాట్లాడేది, ఒకటే మాట, ఒక పాట మాత్రం ఉంది ఆమె మీద.
చెప్పను, ఒకటే డైలాగ్, ఒకటే డైలాగ్ ఉంటుంది, పవర్ఫుల్ ఉంటుంది ఆ డైలాగు, ఆలోచింపజేస్తుంది జనాల్ని, పర్సనల్గా, ప్రొఫెషనల్గా, హిస్టరీగా ఆలోచింపజేస్తుంది ఆ డైలాగ్.
ఇంద్రజ గారికి ఒక ఈ డైలాగ్ పెట్టారుగా.
అవును, అంటే ఇప్పుడు అక్కడ సార్ మీకు తెలియదు కాదు, భూస్వామ్య వ్యవస్థ. ఇప్పుడు నిజాం వ్యవస్థలో నిజాం అండ చూసుకొని, నిజాం నీడ చూసుకొని భూస్వాములు, పెత్తందారులు, గుత్తేదారులు, రజాకారులు, పటేళ్ళు, మాల్ పటేళ్ళు, పట్వారీలు ప్రతి వాడు ఆడుకున్నాడు.
ఓకే,
అందులో ఒక సాధారణ మహిళను చూస్తే నేను నేను చూసినప్పటి వరకు కూడా, నాకు తెలిసి కూడా, ఇప్పుడు కూడా ఊర్లలో కొన్ని చోట్ల ఈ ఈ కుల జాడ్యం ఉన్న దగ్గర, వాడు స్వయం కులంలో పుట్టాడన్న దగ్గర
చులకనగా మాట్లాడు, బూతు మాట మాట్లాడు.
బూతు కాదు, వీడు నినమన పుడతాడు, వీడికి నిండా కొడితే ఇరవై ఏళ్ళు ఉండవు, అరవై ఏళ్ళ పెద్ద ఆయన కూడా అరే మలిగా, అరే శంకర్గా లాగి తన్నాలనిపిస్తుంది. నీ వయసు ఎంత, నువ్వు ఎవరికైనా పుట్టొచ్చు, మాకు అనవసరం, నీ వయసు ఎంత, పెద్ద ఆయన ఏంతో పిలుస్తుంది, ఎవడరా నువ్వు అని అనిపిస్తుంది. అందులోంచి పుట్టింది ఆ డైలాగ్.
ఓకే,
నేను చూసా, నేను నేను పరిగేరుకొని పైసలు సంపాదించుకునేవాడిని. పరిగె అంటే తెలుసు మీకు, పల్లెటూళ్ళలో వరి కోస్తూ ఉంటే అక్కడక్కడ అక్కడక్కడ ఆ వరిలోంచి ఎక్కడైనా మిస్ అయిపోయి ఉంటుందో అది మళ్ళీ మేము చిన్నపిల్లలం పోయి మళ్ళీ ఏరుకునే వాళ్ళం.
అదే గడ్డి.
ఆ ఎండిపోయిన మళ్ళీకి వెళ్ళి వెళ్తే ఇంత అయింది అనుకోండి, దాన్ని కొడితే ఒడ్లు వస్తే అమ్ముకుంటే ఆడు పది పైసలు ఇరవై పైసలు ఇస్తే చాక్లెట్లో బిస్కెట్లు కొనుక్కొని ఆనందంగా ఉంచేవాళ్ళం. అలాంటి టైంలో ఈ వరి వస్తున్న టైంలో ఈ మహిళల్ని నేను అక్కడ వాడిన డైలాగ్ సై కానీ తొందరగా అన్నప్పుడు ఇదేవాడిని ఆమె చేస్తుంది. ఉదయం ఏడు గంటలకు ఒళ్ళొంచితే నడుముంచితే కోసి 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 కుప్పేసి నూర్చి ఒంటి గంట దాకా అయిపోయినాక ఇంత తింటలో లేదు, మళ్ళీ నాలుగు గంటల దాకా కోస్తుంటే నీకు ఎట్లనే బుద్ధి అవుతుంది. నాకు ఆ రోజే మైండ్లో ఉండేది.
ఆవిడ రివర్స్ అయితే ఎట్లుంటుంది? ఆ రోజే ఉండేది, ఈరోజు కొత్తగా ఏం కాదు నాకు వచ్చింది, నా చిన్నప్పుడే ఉండేది. ఈవెన్ ఈవెన్ మా పొలం కోయడానికి ఒక చిన్నది రెండు ఎకరాల కోయడానికి వచ్చినా కూడా ఎవరికో లీజుకి ఇస్తాం కదా, అతను అట్లే మాట్లాడుతుండేవాడు, కోపించడానికి ఇస్తాం కాబట్టి. సో వాళ్ళు రివర్స్ అయితే ఎలా ఉంటారు? సో అట్లా రివర్స్ అయిన క్యారెక్టర్ ఒకటి ఉంది హిస్టరీలో, ఆ క్యారెక్టర్తో ఆ డైలాగ్ చెప్పిద్దాం
ఓకే. సో నాకు ట్రైలర్ చూసిన తర్వాత మీరు అంటే మీరు ఏదైతే బడ్జెట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు కదా, నిజంగానే ఆ షార్ట్స్ అవన్నీ చూస్తే చాలా భారీ బడ్జెట్ తోటి పెద్ద సినిమా తీస్తే ఎలా తీస్తారో అలాగే కనిపిస్తున్నాయి అంతా కూడా.
సార్.
ఆ ఫ్రేమింగ్ కానివ్వండి, ఆ షార్ట్స్ కానివ్వండి. సో దానికోసం అంటే స్వర్ణ ఖడ్గంకి పనిచేసినటువంటి అనుభవం దీనికి పనికొచ్చిందంటారా, లేకపోతే ఇలాంటి కాన్వాస్ తోటి ఈ సినిమా తీయాలి?
అంటే అఫ్కోర్స్ అనుభవం అనేది కంపల్సరీ పనికొస్తుంది. ఇది వేగ్గా చెప్తే జనానికి రీచ్ అవ్వదు సార్.
అదే.
ఇంకోటి నేను ఫీల్ అయింది ఏంటంటే సార్, ఈ మధ్యలో వస్తున్న కాన్సెప్ట్ సినిమాల వల్ల ఒక ప్రాంతానికి సంబంధించిన సినిమా వచ్చినప్పుడు డబ్ బడ్జెట్ లేకనో ఏదో ప్రాబ్లం వల్ల ఆ సినిమా స్టేల్ అయిపోతుంది.
ఓకే.
సినిమా స్టేల్ అయితే పరిస్థితి ప్రాబ్లం లేదు, చరిత్ర స్టేల్ అయితే ప్రాబ్లం. సో కాబట్టి ఒక చరిత్రని చెప్పాలనుకుంటే ఇంత పెద్ద క్యాన్వాస్ ఉన్న చరిత్ర ఒక సినిమాగా తీసుకుంటే అప్పుడు అడుగు అడుగడుగున గుర్రాలు కానీ, ఇటు ప్యాలెస్లు కానీ, అటు జనాలు కానీ ఇవన్నీ ఉండి ఇవన్నీ చూపించాలి.
అవును,
చూపించేది ఒకటి, మనం చేసేది ఏంటి, పాన్ ఇండియా సినిమాలాగా చేస్తున్నాం. అది ఆరు భాషల్లో మేము చేస్తున్నాం. అది పాన్ ఇండియా సినిమా అంటారా ఇంకేమంటారా అది మీరే అనాల్సిందే.
ఆరు భాషలు. అదే.
ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేద్దాం అనుకున్నాం. అనుకున్నప్పుడు అందరికీ అది చూసేటట్టు ఉండాలి తప్ప.